Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనం. ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఈరోజు మనల్ని ధైర్యపరిచే అద్భుతమైన దేవుని వాగ్దానం ఏంటంటే, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఈరోజు చాలామంది జీవితాల్లో కలవరాలు, భయాలు, కృంగిపోవటం జరుగుతూ ఉంది. కారణం ఏంటో తెలుసా? సాతాను ఉపయోగించే అద్భుతమైన కుయుక్తి ఏంటంటే మనుషుల్ని భయపెట్టడం, అధైర్యపరచటం. ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో భయం కలుగుతుందో ఆ వ్యక్తి అన్ని విషయాల్లో కృంగిపోయి నిరాశ చెంది ఏమీ చేయలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఈరోజు దేవుడు మాట్లాడుతూ నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందురు అంటున్నాడు. ఎవరు ధైర్యంగా ఉండగలరు? నీతిమంతులు. ఒక వ్యక్తి ఎలా నీతిమంతుడు అవుతారు? ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మి విశ్వసించి అంగీకరించి ఆయన హృదయంలో చేర్చుకోవడం ద్వారా ఒక వ్యక్తికి దేవుని బిడ్డగా అయ్యే అర్హత, నీతిమంతులుగా అయ్యే దీవెన కలుగుతుంది. కాబట్టి ఈరోజు నీవు ఆయన బిడ్డవని, ఒక నీతిమంతుడి యొక్క స్థానంలో నీవు ఉన్నావనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. దేవుని యొక్క బిడ్డల జీవితంలో ప్రతి విధమైన భయాన్ని, కలవరాన్ని, ప్రతి సమస్యను జయించడానికి కావలసిన శక్తినిచ్చేవాడు దేవుడే. దావీదు యొక్క జీవితంలో చూడండి, ఫిలిష్తీయుడైన గొలియాతు ఇశ్రాయేలు ప్రజల మీదకి లేచి అధైర్యపరిచే మాటలు మాట్లాడుతూ తన శారీరక దారుఢ్యాన్ని, తన బలాన్ని, తన యుద్ధ నైపుణ్యతను చూపిస్తూ వారిని కలవరపెడుతూ మీరు నన్ను జయించలేరు, గెలవలేరనే మాటలు మాట్లాడుతున్నప్పుడు దావీదైతే దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తనకు బలం లేదు, సామర్థ్యత లేదు, యుద్ధ నైపుణ్యత లేదు. కానీ గొలియాతు మీదకి యుద్ధానికి ఎలా వెళ్ళగలిగాడో తెలుసా? దేవుణ్ణి బట్టి ధైర్యం, దేవుని నామాన్ని బట్టి ధైర్యం, దేవుణ్ణి బట్టి విశ్వాసం. ఆ విశ్వాసాన్ని బట్టే గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళి జయించి గొలియాతును సంహరించి ఫిలిస్తీన్లందరూ భయపడి పారిపోయేటట్లుగా చేశాడు. విజయము ఇశ్రాయేలు ప్రజలకు వరించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోయి అధైర్యపడిన పరిస్థితుల్లో నీవు ఉన్నావు, భయం కలవరం నిన్ను వెంటాడుతున్నాయా? నీ కుటుంబాన్ని బట్టి, నీ బిడ్డల్ని బట్టి, నీ భవిష్యత్తుని బట్టి, వివాహాలను బట్టి, గర్భఫలం లేని దాన్ని బట్టి అనేక రకాలైన పరిస్థితులు నీకు అధైర్యాన్ని కలిగిస్తూ, ఈ సమస్యను నేను జయించలేను, ఈ సమస్యలో నా జీవితంలో పరిష్కారం రాదేమో అని కలవరపడి కృంగిపోతున్నావా? ఈరోజు నీవు అధైర్యపడవలసిన పరిస్థితి నీకు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు. నీ సమస్యల్లో జయించుటకు కావలసిన శక్తిని, బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవుడే నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నువ్వు దేవుని బిడ్డవనే సత్యాన్ని మర్చిపోక నువ్వు ధైర్యంగా ఉండు. ఆ ధైర్యంతోనే నువ్వు ప్రతి సమస్యను జయించగలవు, సాధించగలవు, విడిపించబడగలవు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, నేను దేవుని బిడ్డను గనక ఏ విషయంలో భయపడను అని నువ్వు ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. నీ జీవితంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలు ధైర్యం చెడిన స్థితిలో ఉన్నారు ప్రభా. భయంతో, కలవరంతో, అనేక రకాలైన పరిస్థితులను బట్టి భయము ఆవరించి ధైర్యం చెడిన పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ కూడా విడిపించి వారికి సహాయం చేయండి. వారి సమస్యలకు కారణమైన ప్రతి పరిస్థితిలో నుంచి వారిని విడిపించి ప్రభా, వారిని దీవించి అన్ని విధములుగా ప్రభా వారిని సంరక్షించి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.